సో ఈరోజు సాయంత్రం 7:30 7:45 మధ్యలో మనకు Battula Prabhakar అనేటి వాడి గురించి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి మన సిసిఎస్ టీమ్ ఇమీడియట్గా అక్కడ వెళ్ళడం జరిగింది ప్రిజం పబ్ దగ్గర. అలాగే అతన్ని గుర్తించి ఇమీడియట్ అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకోవడం క్రమంలో అతను ఇమీడియట్ అతని దగ్గర ఉన్న ఫైర్ ఆర్మ్తో మన టీం మీదే కాల్చి చంపాలని అక్కడ మన వెంకటరెడ్డి అని హెడ్ కానిస్టేబుల్కి గాయాలు తగిలాయి. ఇమీడియట్ అతనికి షిఫ్ట్ చేయడం జరిగింది హాస్పిటల్లో. అతని లెఫ్ట్ ఫుట్కి ఈ ఒకటి పెల్లెట్ తగిలి ఇంజురీ అయింది. Is out of danger now, is taking treatment. అలాగే ఈ Battula Prabhakar అని ఎవరున్నా అతన్ని అప్రహెండ్ చేయడం జరిగింది. అతని మీదే దాదాపు 80 నుంచి 70 వరకు కేసెస్లు ఉన్నాయి మన Telangana అండ్ ఆంధ్ర రెండు రాష్ట్రంలో. ఇతను హెచ్బి బై నైట్ అలాగే ఈ రాబరీ కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. మరియు ఈ హెచ్బి బై నైట్ ఈ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇతను చిత్తూరు జిల్లాకి చెందినవాడు. ఇక్కడ హైదరాబాద్ చుట్టూ ప్రదేశంలో, సైబరాబాద్, రాచకొండ చుట్టూ ప్రదేశం ఈ 3 కమిషనరేట్లో దాదాపు 16 కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. సో అతను అదుపులోకి తీసుకున్నాక అతని దగ్గర 2 weapons and 23 rounds seize చేయడం జరిగింది. దీంట్లో 2 రౌండ్స్ మన మీదే, అంటే పోలీస్ టీం మీదే కాల్చారు. సో ముగ్గురు వెంకటరెడ్డి అలాగే ఇంకిద్దరు గ్రేట్ వ్యాలియంట్ యాక్ట్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. Thank you. జోన్లు లేదు కానీ నార్సింగి, రాజేంద్ర నగర్ అతని కేసెస్లో
అంటే ఎన్ని రౌండ్లు కాల్పులు జరిపినట్టు సమాచారం?
ఇతను
ఎన్ని రౌండ్లు కాల్పులు జరిపినట్టు ఈ ప్రాథమిక
రెండు ఒకటి తగిలింది.
ఎప్పటి నుంచి పరారీలో ఉన్నారు సార్?
ఇతను 2023 నుంచి, నవంబర్ 2023 నుంచి ఇతను అబ్స్కాండ్ ఉన్నాడు.
ఎప్పటి నుంచి? వెపన్స్ ఏం sir?
2 country made weapons, 2 country made weapons along with 23 rounds. 2 rounds he has used on against
Licence
unlicensed country made.
Security ఆపలేదు సార్, అది ఎక్కడ తీసుకెళ్ళి?
లేదు, వాళ్ళు సెక్యూరిటీ అంత దూరం వరకు వెళ్ళలేదు. ఆ ఎన్ రూట్లోనే అతను అక్కడ ఉన్నాడు.
పబ్బులోకి అనుమతించేటప్పుడు లోపలికి ఆవిడ సెక్యూరిటీ ఏం చెక్ చేస్తారు?
పబ్బు లోపల వెళ్ళలేదు, అతను బయట ఉన్నాడు. సో బయట అక్కడ మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చాగానే అతను ఇంకా లోపల వెళ్ళకుండా బయటనే ఉన్నాడు. మా వాళ్ళు అక్కడి వరకు వెళ్ళి అక్కడ పట్టుకోవడం జరిగింది.
అంటే పోలీసులు సింగిల్గా ఉన్నారు అంటే పోలీసులు గమనించి కాల్పులు చేశారా?
ఎస్,
ఎందుకు?
పోలీస్ అని చెప్పారు. పోలీస్ అని చెప్పగానే అతను తెలిసిపోయింది పోలీస్ అని. ఇమీడియట్ అతని దగ్గర ఉన్న వెపన్స్తో చంపడానికి ట్రై చేశాడు. Native belongs to Chittoor, Irkapalli village, Chittoor.
ఒక్కడే చేస్తాడా? ఒక్కడేనా సార్ ఇదంతా?
ఒకటే సింగిల్ అఫెండర్,
విలేజ్ పేరు ఏంటి?
ఇరకపల్లిలో.
అలియాస్ ఏమో నేమ్స్ ఉన్నాయట చిత్తూరు జిల్లా ఒకటే నేమ్.
ఒకటే దాని సింగిల్ అఫెండర్. ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది. ఇంకా ఫర్దర్ వచ్చినాక మేము మీకు చెప్తాం, తెలియదు. దగ్గర వెపన్స్ ఇంతవరకు మా ఇన్వెస్టిగేషన్స్లో అతని దగ్గర ఉన్నదని తెలియదు. బట్ మనం బేసిక్గా అతని దగ్గర లేదనుకుని అతని దగ్గరికి వెళ్ళాము. తర్వాత తెలిసింది. బై then మా టీం కూడా అక్కడ రీచ్ అయింది.